దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోరా నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న. బామాలంత చేరి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న బావిలో ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న. పిల్లాలంత చేరి నగన్న పుల్లాలేరబోతే నగన్న పుల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న. స్వాములంత చేరి నగన్న రేవు నీళ్ళకెళితే నగన్న రేవులో ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న. అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నాగుల కొండ నగన్న కొండలో ఉన్నావా నగన్న కోడే నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగా నగన్న.